పది ఏళ్లు వేచి చూడకండి, పది నిమిషాలు కూడా వద్దు. చివరికి పది సెకండ్లు కూడా ఆగకండి. మీ జీవితాన్ని మార్చుకోవడానికి ప్రారంభించాల్సిన సమయం ఇప్పుడే. మీరు ఈ క్షణమే నిర్ణయం తీసుకుంటేనే మీ భవిష్యత్తు అద్భుతంగా మారుతుంది. నమస్కారం స్నేహితులారా, Vijay Spoorthi ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మేము మీ జీవితానికి ప్రేరణనిచ్చే, మీ ఆలోచనలను మార్చే మరియు మీ కలలను నిజం చేసే మార్గాన్ని చూపే సందేశాలను పంచుకుంటాము. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి ప్రేరణాత్మక వీడియో అప్లోడ్ అయ్యే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. మీరు మిమ్మల్ని మీరు ఉత్తమ వ్యక్తిగా మార్చుకోవడానికి ఎంతగా కట్టుబడి ఉంటే అంతగా మీరు మిమ్మల్ని ఇష్టపడటం ప్రారంభిస్తారు మరియు గౌరవించడం మొదలుపెడతారు. దీనివల్ల మీలో శక్తి పెరుగుతుంది. మీరు మీకోసం పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకుంటారు మరియు మీరు పట్టుదలతో ముందుకు సాగుతారు. మీరు మీపై పెట్టుబడి పెట్టినప్పుడు, చదివినప్పుడు, కొత్త విషయాలు నేర్చుకున్నప్పుడు మరియు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నప్పుడు మీరు మీకొక గొప్ప భవిష్యత్తు ఉందని, మీ సామర్థ్యాన్ని పెంచుకోవడం మీ చేతుల్లోనే ఉందని చెప్పుకుంటున్నారు. దీనివల్ల మీ ఆత్మగౌరవం పెరుగుతుంది మరియు మీ వ్యక్తిగత గర్వం కూడా పెరుగుతుంది. మీ ఎదుగుదల మార్పు చెందాలనే ఉద్దేశ్యం లేని వారిని భయపెడుతుంది. మీరు మారిపోయారని వారంటారు, ఎందుకంటే మీరు ఎదగడం ప్రారంభించారు. ఇప్పుడు మీ లక్ష్యం స్పష్టంగా ఉంది. మీ స్నేహితుల వలయం చిన్నదైంది. మీరు నిరంతరం వేటాడుతున్నారు మరియు ఎదుగుతున్నారు. మీరు మీపై పరిమితులు విధించుకున్నప్పుడు మీరు ఎల్లప్పుడూ చిన్నగానే ఉండిపోతారు మరియు ఈ విశ్వం మీకోసం సిద్ధం చేసిన అపారమైన అవకాశాలను చూడలేరు. ఇదంతా మీ మనస్తత్వంపై ఆధారపడి ఉంటుంది. ఏదైనా గొప్పది సాధించాలంటే మీరు పోరాడాలి, ఎందుకంటే మీ పిలుపు మీరిప్పుడు ఊహించలేనంత గొప్పది. అందుకే ఈ మార్గం కఠినంగా ఉంటుంది. అది కష్టంగానే ఉంటుంది కాబట్టి ప్రతిదీ సులభంగా ఉండాలనే కోరికను వదిలేయండి. మీ పోరాటాన్ని, కష్టాలను, వైఫల్యాలను, నిద్రలేని రాత్రులను మీ గొప్ప ఉద్దేశ్యాన్ని నెరవేర్చడానికి బాధ్యతగా స్వీకరించండి. ఇది మీలోని పోరాట పటిమను మేల్కొల్పుతుంది. మనమందరం మన మెదడు మనల్ని ఒక చిన్న పెట్టెలో బంధించి ఉంచే ప్రపంచంలో జీవిస్తున్నాము. ఆ పెట్టె వెలుపల అంతులేని అవకాశాల ప్రపంచం ఉంది. కాని మనం బయటకు వెళ్లడానికి భయపడతాము, ఎందుకంటే ఆ పెట్టెలో సౌకర్యంగా ఉంటుంది. బయట ప్రపంచంలో దేవుడు మీకొక పార ఇచ్చి తవ్వడం ప్రారంభించమని చెబుతాడు. అది సరదాగా ఉండదు, కానీ మీరు తవ్వుతున్నప్పుడు మీకు తెలియని ఎన్నో కొత్త విషయాలకు మీరే స్వయంగా మార్గాన్ని నిర్మించుకుంటారు. మీరు ఇప్పుడు ఈ ప్రపంచంలో ఒంటరిగా ఉంటే అది మీకొక గొప్ప శక్తిగా మారుతుంది, ఎందుకంటే మిమ్మల్ని మీరు తెలుసుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఈ ప్రపంచంలో చాలామంది ఇతరులలో తమను వెతుక్కుంటూ జీవితమంతా గడిపేస్తారు. ఇది ఎంత బాధాకరమో నాకు తెలుసు. తప్పుగా అర్థం చేసుకోవడం అనేది నరకం లాంటిది. కానీ మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి సమయం కేటాయించకపోతే మీరు మరింతగా తప్పుగా అర్థం చేసుకోబడతారు. సాధించాల్సిన ప్రతీదీ మీలో ఒక రకమైన భయాన్ని కలిగిస్తుంది.
అందుకే మీరు ఆ నొప్పిని అర్థం చేసుకోవాలి మరియు కొన్నిసార్లు ఒంటరిగా ఉండటం ఒక వరం అని గ్రహించాలి. నా ప్రియమైన చైనీస్ సామెత ఒకటుంది, ప్రతీదీ సులభం కావడానికి ముందు కఠినంగా ఉండాలి. మీకు వేరే దారి లేనప్పుడు మీరు దేన్నైనా తట్టుకోగలరు. రోజు చివరలో జీవితం కష్టంగా ఉంటుంది, కానీ అది సులభంగా ఉండాలని నమ్మడం దాన్ని మరింత కష్టతరం చేస్తుంది. విజయానికి రహస్యం కేవలం వదిలిపెట్టకపోవడమే అని నేను నమ్ముతున్నాను. జీవితం మిమ్మల్ని నిరంతరం పరీక్షిస్తూనే ఉంటుంది. మీరు వ్యాయామం చేయని రోజులు ఉండవచ్చు, వారాలు ఉండవచ్చు, లేదా నెలలు కూడా ఉండవచ్చు. అది ఫర్వాలేదు. కానీ ఆ చిన్న చిన్న పనులు, మీరు ప్రతిరోజూ చేసే విసుగు పుట్టించే పనులే మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మార్గాలు. మీరు వాటిని చేసిన రోజులు కాదు, మీరు చెయ్యలేకపోయిన తర్వాత మళ్లీ తిరిగి ప్రారంభించిన రోజులే మీ విజయాన్ని నిర్వచిస్తాయి. పనిలో కష్టంగా ఉన్న రోజు లేదా మీరు అనారోగ్యంతో ఉన్న వారం మీరు ఆ చిన్న పనులు చేయలేకపోవచ్చు. కానీ మీరు తిరిగి వచ్చిన రోజే మీ విజయం ప్రారంభమవుతుంది, ఎందుకంటే మీరు వదిలిపెట్టలేదని దానికి అర్థం. ఒకరితో నమ్మకాన్ని ఎలా నిర్మిస్తారు? మీరు ఏదైనా చేస్తానని చెప్పినప్పుడు దాన్ని మళ్లీ మళ్లీ చేసి చూపించినప్పుడే అది సాధ్యమవుతుంది. మీపై మీకు నమ్మకం కలగాలంటే కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. మీరు మీ భవిష్యత్తు గురించి భయపడుతుంటే దానికి పరిష్కారం మీ ముందే ఉంది. మీరు ఏదైనా చేస్తానని చెప్పినప్పుడు దాన్ని పూర్తి చేస్తారని నిరూపించుకోవడానికి ఏళ్లు తరబడి కృషి చేయండి. ఇది సంక్లిష్టమైనది కాదు, కానీ కష్టమైనది. మీరు మీ స్వంత అంచనాలను నిరంతరం తప్పిస్తుంటే మీతో మీ సంబంధం అనిశ్చితంగా ఉండటంలో ఆశ్చర్యం లేదు. కానీ మీరు అనుకున్న వ్యక్తిగా మీరు ఉన్నారని నిరూపించుకున్నప్పుడు మీపై మీరు ఆధారపడటం సులభమవుతుంది. మనం కోరుకునే వాటిని ఆకర్షించడంలో ముఖ్యమైన విషయం ఏమిటంటే, అవి మనకు లభించకముందే అవి మన దగ్గర ఉన్నట్లు భావించడం. మన జీవితంలో మనకు నిజంగా కావాల్సింది భావాలు మాత్రమే, వస్తువులు కాదు. మనం ఏదైనా కలిగి ఉన్నామని భావించినప్పుడు ఆ భావన ప్రకారం మనం ప్రవర్తించడం ప్రారంభిస్తాము మరియు దాని ఫలితంగా ఆ వస్తువులు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇది ఏదో మేనిఫెస్టేషన్ విషయం కాదు. మనం ఒక రకంగా భావించినప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తాము. మీరు మీ లక్ష్యాన్ని సాధించినట్లు భావించడం కోసం కొంచెం సమయం కేటాయించండి. మీకు కావలసిన భావోద్వేగాలను మీకు మీరిచ్చుకోవడం వల్ల మీ శరీరంలో మరింత ఆరోగ్యం, శక్తి, ఆశావాదం, నమ్మకం మరియు విశ్వాసం పెరుగుతాయి. ఈ వారం దాన్ని అనుభవించండి. అప్పుడు అది మీ సొంతం అవుతుంది. మీలాంటి ఇంకో వ్యక్తి ఉండే అవకాశం యాభై బిలియన్లలో ఒకటి మాత్రమే. మానవ చరిత్రలో మీలాంటి వ్యక్తులు ఇద్దరు ఎప్పటికీ ఉండరు. ఒకే రకమైన ముఖం, ఒకే రక్త ప్రసరణ, ఒకే రకమైన ఆలోచనలు లేదా ప్రతిభ ఉన్న వ్యక్తులు ఇద్దరూ ఉండరు. ప్రతి వ్యక్తి తన జీవితంతో అద్భుతమైనది ఏదైనా చేసే సామర్థ్యంతో పుడతాడు. వ్యక్తిగత గొప్పతనానికి ప్రారంభ బిందువు ఏమిటంటే, నా జీవితంతో నేను ఏ అద్భుతమైన పని చేయబోతున్నాను అని మీకు మీరు ప్రశ్నించుకోవడమే. నేను ఇక్కడెందుకున్నాను? నాకు ఈ ఒకే ఒక విలువైన జీవితం ఉంది. ఇది దేనికో రిహార్సల్ కాదు, ఇది నిజమైన జీవితం. మీ ప్రత్యేక ప్రతిభ మరియు సామర్థ్యాలు ఏమిటో ఆలోచించండి.
గతంలో మీరు చేసిన ఏ పనిని మీరు ఎక్కువగా ఆస్వాదించారు? ఇతరులకు కష్టంగా ఉండి మీకు సులభంగా అనిపించే పని ఏమిటి? అవే మీరు దృష్టి పెట్టాల్సిన విషయాలు. దాన్ని కనుగొనండి మరియు అందులో అద్భుతంగా మారడానికి కట్టుబడి ఉండండి. గొప్ప వ్యక్తులు అంటే ఓటమిని, బాధను, పోరాటాన్ని మరియు నష్టాన్ని చూసి ఆ అగాధం నుండి బయటపడినవారు. అటువంటి వ్యక్తులకు జీవితం పట్ల అవగాహన, సున్నితత్వం మరియు కరుణ ఉంటాయి. అందమైన వ్యక్తులు అకస్మాత్తుగా పుట్టరు, వారు పోరాటాల నుండి తయారవుతారు. మీరు మీ కలలకు లక్ష మైళ్ళ దూరంలో ఉన్నట్లు అనిపించవచ్చు, కానీ ఒకసారి కళ్ళు మూసి తెరిచేలోపు మీరు ఆ కలలను నిజం చేసుకుని ఉంటారు. మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న కష్టాల గురించి కాకుండా మీరు విజయం సాధించిన తరువాత ఎంత బావుంటుందో ఒక్క క్షణం ఆలోచించండి. డబ్బు ఇక సమస్య కాదు. మీరు ప్రతిరోజూ మీకు నచ్చిన పనిని చేస్తున్నారు. మీ చుట్టూ మీకు ఇష్టమైన వారున్నారు. మీకు నచ్చినప్పుడు నచ్చిన చోటికి వెళ్ళగలరు. మీరు ఇకపై బాహ్య విషయాల ద్వారా నియంత్రించబడరు. మీ జీవితాన్ని ఎలా గడపాలో మీరే నిర్ణయించుకుంటారు. ఆ రోజు మీ భవిష్యత్తులో ఉంది మరియు అది మీరు అనుకున్నంత దూరంలో లేదు. నా స్నేహితుడా, మీరు దాదాపు అక్కడ ఉన్నారు. నేను మీకు మాట ఇస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా ప్రయత్నిస్తూనే ఉండటం. మీ ప్రయత్నం గురించి సిగ్గుపడకండి. ఇతరులు తమపై తాము పెట్టుకున్న పరిమితులను మీపై రుద్దడానికి ప్రయత్నిస్తారు, కానీ వారి అభద్రతాభావాలను మీ పరిమితులుగా భావించకండి. ప్రతి వ్యక్తికి ఒక కల ఉండాలి. కలలు లేకుండా మనిషి శాంతిగా లేదా సంతోషంగా ఎలా జీవించగలడో నాకు తెలియదు. కల అనేది నెరవేరే అవకాశం ఉన్నదై ఉండాలి, లేకపోతే అది కేవలం ఒక ఊహ మాత్రమే అవుతుంది. పెద్ద కలలు కనడానికి భయపడకండి. మీ కలలు మిమ్మల్ని భయపెట్టకపోతే అవి సరిపోనంత పెద్దవి కావు అని అర్థం. మీ ప్రస్తుత స్థితి కంటే మీ కల పెద్దదిగా ఉండాలి. ఇప్పుడు మీ జీవితం నుండి ఒక రకమైన వ్యక్తిని పంపించేయాలి. మీరు గతంలో ఎలా ఉండేవారో గుర్తుచేసే వ్యక్తిని మీ పక్కన ఉంచుకోకండి. ఆ పాత వ్యక్తి చనిపోయాడు. ఎవరైనా ఆ పాత వ్యక్తిని తిరిగి తీసుకురావాలని ప్రయత్నిస్తుంటే వారు మీ జీవితంలో ఉండకూడదు. మీరు మారుతున్నారు, మీరు పెరుగుతున్నారు, మీరు ముందుకు సాగుతున్నారు. మీరు ఇప్పుడు మీపై దృష్టి పెట్టాలి. ఒకటి, రెండు లేదా ఆరు ఏళ్ల క్రితం మీరెలా ఉండేవారో అలాగే ఉన్నారని ఎవరైనా అనుకుంటే వారిని మీ జీవితం నుండి దూరం చేయండి. మీ ప్రయాణంపై దృష్టి పెట్టండి. ఏదైనా ఖచ్చితంగా పద్ధతిగా జరగాలని అనుకోకండి. మీరు తప్పులు చేస్తారు, మీరు విఫలమవుతారు. ఒక టైరు పంచరైతే మిగిలిన మూడు టైర్లను కూడా కోసేసే వ్యక్తిలా ఉండకండి. మీ కొలమానం మీరు పరిపూర్ణంగా ఉన్నారా అనేది కాదు, మీరనుకున్న వ్యక్తికి దగ్గరగా వెళ్తున్నారా లేదా అనేది మాత్రమే. మీరు సరైన దిశలో వెళ్తున్నారా? మార్గంపై దృష్టి పెట్టండి, పరిపూర్ణతపై కాదు. మీరు దీన్ని మీకోసం చేస్తున్నారు. భౌతిక సౌకర్యాల కంటే మీ మనస్సాక్షిని సంతోషపెట్టడమే గొప్ప విషయం. సమస్యలన్నీ ఒక వరమైతే ఎలా ఉంటుంది? మీ జీవితంలో జరిగిన ప్రతి సమస్య మీకోసమే జరిగింది అనుకుంటే ఎలా ఉంటుంది? ప్రతీదీ దైవిక సమయం ప్రకారం జరుగుతుంది. ఎవరూ చూడనప్పుడు మీరు ఏమి చేస్తారు? మీరు మీ ప్రమాణాలను పాటిస్తారా లేదా అడ్డదారులు తొక్కుతారా? ఎవరూ చూడనప్పుడే మీరు నిజమైన క్రమశిక్షణను మరియు బలాన్ని పొందుతారు. ప్రతి మనిషికి ఒక లక్ష్యం, ఒక విజన్ ఉండాలి. చాలామంది ప్రవాహంతో పాటు వెళ్తారు, ఇతరుల కలల కోసం పనిచేస్తారు మరియు వయసు పైబడిన తర్వాత నా జీవితంలో ఏది ఎందుకు వర్కౌట్ కాలేదు అని బాధపడతారు. ఎందుకంటే మీరు అనుకున్న దాని ప్రకారం మీరు జీవించలేదు. మీకోసం మీకు ఒక ప్రణాళిక లేదు.
ఇది ఎల్లప్పుడూ కష్టంగానే ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సమయం పడుతుంది మరియు ఎక్కువ ఖర్చవుతుంది. అది కష్టంగా ఉంటేనే మంచిది, ఎందుకంటే దాన్ని జయించిన తరువాత మీరు మరింత దృఢంగా మారుతారు. మీరు పర్వతాన్ని ఎంత ఎత్తుగా ఎక్కితే గాలి అంత తక్కువగా ఉంటుంది మరియు అక్కడకు చేరుకునే వారు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. మీరు తాత్కాలిక నొప్పిని తట్టుకోగలిగితే ఆ నొప్పికి అవతల వైపు మీరు మీ యొక్క కొత్త వెర్షన్ను కలుస్తారు. నేను ఎప్పుడు వదిలిపెట్టాలని అనుకున్నా కేవలం ఒక్కరోజు మాత్రమే వదిలిపెట్టకూడదని నిర్ణయించుకున్నాను. విజయం సాధించే వ్యక్తులు గెలవడం పట్ల క్రమశిక్షణతో ఉంటారు. వారు ఏదో ఊరికే ప్రయత్నించరు. వారు పూర్తిగా రంగంలోకి దిగుతారు, ఎందుకంటే వారు గెలవాలని నిశ్చయించుకున్నారు. దీనికి మీ వంతుగా క్రమశిక్షణ మరియు నిలకడ అవసరం. మీరు ఏ నైపుణ్యాన్నైనా నేర్చుకోవచ్చు, కానీ దానికి క్రమశిక్షణ ఉండాలి. ఒక యువ సమురాయ్ మాస్టర్ దగ్గరకు వెళ్ళి, నేను మాస్టర్ కావడానికి ఎంత సమయం పడుతుంది అని అడిగాడు. మాస్టర్ పది ఏళ్లు అన్నారు. ఆ యువకుడు నేను పగలు రాత్రి కష్టపడితే ఎంత సమయం పడుతుంది అని అడిగితే మాస్టర్ ఇరవై ఏళ్లు అన్నారు. కష్టపడితే సమయం ఎందుకు పెరుగుతుంది అని అడిగితే, మీ ఒక కన్ను గమ్యంపై ఉంటే మార్గాన్ని వెతకడానికి మీకు ఇంకొక కన్ను మాత్రమే మిగులుతుంది అని మాస్టర్ చెప్పారు. ఫలితం పట్ల మక్కువ లేకుండా ఉండటం చాలా ముఖ్యం. లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, ఎక్కడికి వెళ్లాలో తెలుసుకోండి, ఆపై దాన్ని వదిలేయండి. మీరు ప్రతిరోజూ ముందుకు సాగుతున్నారా లేదా అనేది ముఖ్యం. మీ ఎదుగుదల ఎప్పుడూ అందరికీ కనిపించకపోవచ్చు, కానీ వ్యక్తిగత విజయాలు బహిరంగ విజయాల కంటే ముందే వస్తాయి. కొన్నిసార్లు కుప్పకూలిపోవడం కూడా పర్వాలేదు. మీరు బలహీనులు కాదు, మీరు కోలుకుంటున్నారు. మీరు పాత విషయాలను ఎంతగా వదిలిపెడితే అంత వేగంగా ముందుకు సాగుతారు. కొత్త విషయాలు రావాలంటే పాతవి వెళ్ళిపోవాలి. మీ దగ్గర ఏముంది అనేది ముఖ్యం కాదు, ఉన్నదానితో మీరు ఏమి చేస్తారు అనేది ముఖ్యం. మీకు ఏమి జరుగుతుంది అనేది కాదు, దానికి మీరు ఎలా స్పందిస్తారు అనేది ముఖ్యం. జీవితంలోని కష్టాలకు మీ ప్రతిస్పందనే మీరు ఎవరో మరియు మీరు దేనితో చేయబడ్డారో చూపిస్తుంది. పరిస్థితులు మనిషిని తయారు చేయవు, అవి కేవలం మనిషిని తనకు తానుగా చూపిస్తాయి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో కష్టాలను ఎదుర్కొంటారు, కానీ ధైర్యంతో పట్టుదలతో వాటిని ఎదుర్కొన్నప్పుడే మనం నక్షత్రాల వైపు ఎదుగుతాము. మీరు బయట నుండి గుర్తింపు కోసం చూస్తున్నారంటే మీ లోపల బలమైన విలువలు లేవని అర్థం. నాకు విజయమంటే చాలా సులభం. నా దగ్గరి వారు నన్ను గౌరవించడం మరియు ప్రేమించడమే నిజమైన విజయం. లోపల ప్రతిదీ సరిగ్గా ఉన్నప్పుడు బయట ప్రపంచం కూడా విస్తరిస్తుంది. మీరు ఉన్న చోట మీరు సంతోషంగా లేకపోతే మీరు రాజీ పడుతున్నారని అర్థం. ఈ రోజుల్లో కేవలం బాగుంటే సరిపోదు, మీరు అద్భుతంగా ఉండాలి. మిమ్మల్ని మీరెక్కడో వెతకకండి, అది మీ లోపలే ఉంది. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి, ఒంటరిగా ఆలోచించండి, ప్రశ్నలు అడగండి, సమాధానాలు వెతకండి. మీరు అనుకున్న మార్పు రావాలంటే కేవలం నాలుగు ఎంపికలు ఉన్నాయి. మీరు ఏదైనా ఆపాలి, ప్రారంభించాలి, తగ్గించాలి లేదా పెంచాలి. అదే పనిని చేస్తూ వేరే ఫలితం ఆశించడం పిచ్చితనం అవుతుంది. మనం చనిపోయినప్పుడు మనం ఎవరై ఉండాలో అటువంటి వ్యక్తిని కలుస్తామని నేను నమ్ముతున్నాను. నేను ఆ వ్యక్తిని చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు మీ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకున్నప్పుడు అది స్వర్గం లాంటిది. కానీ నేను భయంతో జీవించాను, నన్ను నేను తక్కువ అంచనా వేసుకున్నాను అంటే అది నరకం లాంటిది. మీరు మళ్లీ ఆ జీవితాన్ని జీవించలేరు.
భౌతిక మరణం కంటే మీ అహంకారం మరణించడం ముఖ్యం. మీరు మీ గొప్ప ఉద్దేశ్యాన్ని నెరవేర్చాలంటే మీలోని పాత వెర్షన్లు చనిపోవాలి. అప్పుడే మీరు బలమైన వెర్షన్గా పుడతారు. విమర్శించేవారు ముఖ్యం కాదు, రంగంలో ఉండి పోరాడేవారే ముఖ్యం. చెమట, రక్తం మరియు దుమ్ముతో నిండిన ముఖం ఉన్న వ్యక్తే గొప్పవాడు. అతను తప్పులు చేయవచ్చు, కానీ అతను ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఎవరూ నమ్మకముందే మీరు మిమ్మల్ని నమ్మాలి. ప్లాన్ బి అవసరం లేదు, అది ప్లాన్ ఏ నుండి మీ దృష్టిని మళ్లిస్తుంది. ఇక్కడ షార్ట్కట్లు లేవు, మీరు మీ స్వంత దారిని వెతుక్కోవాలి. మీకు భయంగా అనిపించినా ప్రతిరోజూ నిద్రలేచి మీ పని చేయండి. మంచి ఉద్దేశాలు ఉన్న వ్యక్తి నుండి మంచి పనులు చేసే వ్యక్తిగా మారండి. విజేతలకు మరియు పరాజితులకు మధ్య ఉన్న తేడా మొదటి అడుగు వేయడమే. కష్ట సమయాల్లో మీరెలా ప్రవర్తిస్తారు అనేదే నిజమైన పరీక్ష. మీరు విజయం సాధించిన తర్వాత మీ చరిత్రను మీరే తిరిగి రాసుకోవచ్చు. కాబట్టి విజయం సాధించే వరకు ఆగకండి. మీకు బలమైన కోరిక ఉంటే మీరు ఖచ్చితంగా మార్గాన్ని కనుగొంటారు. మీరు ఒకరోజు చనిపోతారు మరియు ఇతరుల అభిప్రాయాలకు భయపడాల్సిన అవసరం లేదు. మున్నూరేళ్ల తర్వాత మీరేమి చేశారు అనేది ఎవరికీ గుర్తుండదు. కాబట్టి ఇతరుల మాటలకు భయపడి మీ కలలను చంపుకోకండి. మీరు ప్రయత్నిస్తే ఎగతాళి చేస్తారు, ప్రయత్నించకపోతే విమర్శిస్తారు. ఎలాగైనా విమర్శలు తప్పవు. కాబట్టి మీకు నచ్చిన పనిని చేస్తూ జీవించండి. కష్టపడితే ఫలితం వస్తుంది, కానీ అది ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. ఆ సమయం వరకు ఓపికగా ఉండటమే మీ పరీక్ష. బాధ్యత తీసుకోండి, సాకులు చెప్పకండి. మీ తప్పులను, మీ సమస్యలను మరియు వాటి పరిష్కారాలను మీరే బాధ్యతగా తీసుకోండి. బహుశా ఈ సమయం మీరు ఒంటరిగా ఉండటానికి ఉద్దేశించబడింది. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఇది అవసరం. మీరు మీ విజన్ వైపు అడుగులు వేసినప్పుడు జీవితంలోని శక్తులు మీకు తోడుగా ఉంటాయి. మీ మనస్సులో స్పష్టత ఉంటే జీవితం కూడా స్పష్టంగా ఉంటుంది. మీ జీవితంలో చీకటి సమయం శాశ్వతం కాదు, ఉదయం ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడే కాకపోతే ఇంకెప్పుడు? మీ లక్ష్యం పట్ల మీకు నమ్మకం లేకపోతే మీరు దాన్ని సాధించలేరు. మీరు ఒక హ్యాపీ లైఫ్ గడపాలంటే కష్టపడాల్సిన బాధ్యత మీపై ఉంది. నొప్పి తాత్కాలికం, కాని గర్వం శాశ్వతం. గొప్ప వీరులందరూ ఎంతో మూల్యం చెల్లించి ఆ స్థాయికి చేరుకున్నారు. మనపై మనం ఒత్తిడి పెంచుకోవడం ఒక వరం లాంటిది. మీ ఉత్తమ వర్షన్గా జీవించడం ఎలా ఉంటుందో తెలుసుకోండి. మీరు ఒక్కోసారి కింద పడవచ్చు, కానీ మళ్లీ పట్టాలెక్కడం ముఖ్యం. మార్పు రావాలంటే మిమ్మల్ని మీరు సవాలు చేసుకోవాలి. ఉదాసీనత మనిషిని గుడ్డివాణ్ణి చేస్తుంది. లక్ష్యం లేకుండా విజయం రాదు. బాధ పట్టుదలను సృష్టిస్తుంది. పట్టుదల వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది. వ్యక్తిత్వం నిరీక్షణను ఇస్తుంది. ధైర్యమంటే అనిశ్చితిలో కూడా ముందడుగు వేయడం. భవిష్యత్తు రిస్క్ తీసుకునేవారిదే. పట్టుదల అంటే ఏదైనా మొదలుపెట్టిన తరువాత ఫలితం వచ్చే వరకు ఓపికగా ఉండటం. చాలామంది ఆ మధ్యకాలంలోనే వదిలేస్తారు. మనం ఓడిపోవచ్చు, కానీ ఓటమిని అంగీకరించకూడదు. ఒత్తిడి మరియు సమయం కలిస్తేనే బొగ్గు వజ్రంగా మారుతుంది. పరిపూర్ణత కోసం వెతకడం ఆపండి, కేవలం ప్రారంభించండి. మీరు మీ స్వంత నియమాల ప్రకారం జీవించినప్పుడు అది సరైన మార్గమని అర్థం. ఇతరుల అభిప్రాయాలపై ఆధారపడటం మిమ్మల్ని బలహీనపరుస్తుంది. మీ అంతరంగం చెప్పేది వినండి.
నొప్పి నుండి తప్పించుకోవడానికి వ్యసనాల వైపు వెళ్ళకండి. ఆ నొప్పిని అనుభవిస్తూనే ముందుకు సాగండి. విజయం సాధించే వ్యక్తుల చుట్టూ ఎక్కువ మంది ఉండరు. మీకు అడ్డంకిగా ఉన్న ప్రతిదాన్ని తొలగించండి. క్రమశిక్షణ అంటే మీకు అనిపించినా అనిపించకపోయినా మీరు చేయాల్సిన పనిని సరైన సమయంలో చేయడమే. పట్టుదలను అలవాటుగా మార్చుకోండి. అప్పుడు మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. జీవితం ఒక సరళరేఖ కాదు. కొన్నిసార్లు ఏదీ సరిగ్గా జరగదు. కానీ ఆ గందరగోళంలోనే ఏదో ఒక అద్భుతం దాగి ఉంటుంది. మీ శక్తిని నియంత్రించండి. మీరు ఏమి ఆలోచిస్తున్నారో, ఏమి మాట్లాడుతున్నారో గమనించండి. ఒంటరిగా ఉండటానికి అలవాటు పడండి. ఎందుకంటే మీరు ఎదిగే కొద్దీ మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మారుతూ ఉంటారు. అసాధారణంగా ఉండటమంటే మీరు సాధారణం కాదు అని అర్థం. తట్టుకునే శక్తిని ఒక కండరంలా పెంచుకోండి. ప్రతిరోజూ విసుగు పుట్టించే పనులను కూడా శ్రద్ధగా చేయడమే గొప్పతనం. విజయమనేది ఒక రాత్రిలో వచ్చేది కాదు. పదేళ్ల కష్టం దాని వెనుక ఉంటుంది. ప్రతిరోజూ గెలవండి. అప్పుడు గెలవడమే మీ వ్యక్తిత్వం అవుతుంది. మీ గురించి మీరు చెప్పుకునే పాత కథలే మిమ్మల్ని ఆపుతున్నాయి. ఆ కథను మార్చే పెన్ను మీ చేతుల్లోనే ఉంది. పొగమంచు కూడా ప్రయాణంలో ఒక భాగమే. అది మీకు నమ్మకాన్ని నేర్పిస్తుంది. ముందున్న ఒక్క అడుగును నమ్మి ముందుకు సాగండి. అప్పుడు క్లారిటీ వస్తుంది. మీ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకోకుండా చనిపోవడానికి భయపడండి. విమర్శకులను పట్టించుకోకండి. మీ లక్ష్యాన్ని విజువలైజ్ చేసుకోండి. బాధ్యత తీసుకోవడం అనేది పరిణతికి నిదర్శనం. మీకు ఏమి జరుగుతుందనేది కాదు, మీరు ఏమి చేస్తారు అనేది మీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. మనందరి దగ్గర పనిచేసే సంకల్పం ఉంది. కష్టపడటానికి ప్రత్యామ్నాయం లేదు. మీరు ఎల్లప్పుడూ నమ్మేదాన్నే నమ్మితే ఎప్పుడూ వచ్చే ఫలితాలే వస్తాయి. మార్పు కావాలంటే మీ ఆలోచనలను మార్చుకోండి. ఆత్మసందేహం మీ పురోగతికి శత్రువు. వైఫల్యం మిమ్మల్ని మీరు తెలుసుకునేలా చేస్తుంది. మీరు సామర్థ్యం లేనివారు కాదు, మీరు చేయగలరు అని మీకు మీరు చెప్పుకోండి. మీ జీవితానికి మీరే బాధ్యులు. జీవితం నుండి నేర్చుకోండి, అనుభవాల నుండి నేర్చుకోండి. మీరు మారకపోతే మీ జీవితం మారదు. మీ అలవాట్లను, మీ ఆలోచనలను మార్చుకోండి. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. రేపు వచ్చినప్పుడు మీ పాత అహంకారాన్ని వదిలేయండి. మీ దగ్గర ఉన్న కార్డులతోనే ఉత్తమంగా ఆడండి. మీరు గతంలో చేయలేకపోయినంత మాత్రాన భవిష్యత్తులో చేయలేరని అర్థం కాదు. స్నేహితులారా, ఈ రోజు ప్రేరణాత్మక సందేశం మీ హృదయాలలో నిత్యజ్వాలలా ప్రకాశిస్తుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు స్పందిస్తే దయచేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మద్దతు మన శక్తి మరియు ప్రేరణ దీపం. మళ్లీ కలిసే వరకు స్ఫూర్తి, శక్తి మరియు విజయ మార్గంలో నడవండి. ధన్యవాదాలు.